ఏజాజ్ అహ్మద్ గారి ఏదైతే మరణం ఉందో ఆ మరణాన్ని 4వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకమైతేనేమి, ఉపాధ్యాయ లోకమైతేనేమి ఉలిక్కి పడేలా చేసినటువంటి సంఘటన ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మొట్టమొదటిగా మేము అభివర్ణిస్తున్నాం. కానీ నిన్న జరిగిన సంఘటన విద్యార్థి ఉపాధ్యాయుడు మధ్య మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేటువంటి ఏదైతే మనం సూక్తున్నామో మాతృదేవోభవ, పితృదేవోభవ రెండు బాగానే ఉండే. ఆచార్య దేవోభవ అంటే ఆచార్య దేవోభవ దగ్గరికి వచ్చేసరికి ఆ విద్యార్థి ఆచార్యుని ఆచార్యులాగా ట్రీట్ చేయకుండా చూడకుండా ఒక ఉపాధ్యాయుని అంటే తల్లిదండ్రుల తర్వాత, తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత తన బాగోగులు చూసేటువంటి క్రమశిక్షణ నేర్పేటువంటి ఉపాధ్యాయుడు ఆయన యొక్క స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అతను వ్యంగ్యపరుస్తూ మర్డర్ చేసి చంపే విధంగా చర్యలకు పూనుకున్నాడు అంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎవరైతే ఆ బాధిత కుటుంబం ఏజాజ్ అహ్మద్ సార్ ఉన్నాడో ఆ బాధిత కుటుంబాన్ని ఐక్యవేదిక ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక పక్షాన మేమందరం కలిసి ఆ మేడం గారికి మేము సంఘీభావం తెలిపి నీకు ఏమీ అవ్వదు, ధైర్యంగా ఉండండి మేడం, మీ పక్షాన మేము పోరాడతాం, ఉపాధ్యాయుల సంఘ ఐక్యవేదిక అంతా కూడా మీ ఆధ్వర్యాన మేము ముందుండి మిమ్మల్ని వెనక ఉండి మేము ముందు నడుస్తామని చెప్పి మధ్యాహ్నం ఈరోజు గౌరవ అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారు శ్రీధర్ చామకూరి గారిని సంప్రదించగా సార్ గారు ఒకటే చెప్పారు, కమిషనర్ గారు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా చెప్పారు. గౌరవ కమిషనర్ గారు, గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఈ విషయం పైన లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. కావున మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, దోషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం. నేను ఒక 4 టీములు పంపించినాను. గౌరవ ఎస్పీ గారి దగ్గర ఒక టీము, జేడీ ఉన్నాడు సార్, ఆర్జేడీ గారి దగ్గర ఒక టీము, DO ద్వారా ఒక టీము, తర్వాత ఆర్డీఓ ద్వారా ఒక టీము, 4 రిపోర్ట్లు తెప్పించుకొని ఎవరైతే అన్యాయంగా చంపివేయబడ్డారో, చంపారో, చంపిన వాళ్లకు, చంపినటువంటి అందుకు ప్రోత్సహించినటువంటి వ్యక్తులకు అందరికీ కూడా ఖచ్చితంగా శిక్షిస్తామని చెప్పి గౌరవ కలెక్టర్ గారు చెప్పడం, ప్రభుత్వం కూడా మీకు అండగా ఉంది కాబట్టి మీరు గౌరవ కలెక్టర్ గారు చెప్పినటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకుని మీరు సంఘీభావ ర్యాలీని జరుపుతామంటే జరపండి, కానీ ప్రభుత్వం మీకు ఎల్లవేళలా తోడుంది, నేను కూడా మీకు న్యాయపక్షంగా ఉంటాను. తర్వాత పోస్ట్ మార్టం కూడా మేము చేస్తాం, పోస్ట్ మార్టం కూడా అయిపోయింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత చట్టపరంగా మేము ముందుకెళ్తామని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం, గౌరవ మంత్రివర్యులు కూడా ఆ బాధిత కుటుంబాన్ని ఫోన్లో పరామర్శించి మీరు ధైర్యంగా ఉండండి అమ్మా, నేను వస్తాను, రేపు వచ్చి మీ కుటుంబాన్ని పరామర్శించి మీకు న్యాయం జరిగే వరకు నేను నా వంతుగా ప్రయత్నం చేస్తాను, ప్రయత్నం చేసి నేను ముందుండి మీకు ధైర్యంగా నిలబడి మీకు న్యాయం చేసేంత వరకు పోరాడతానని చెప్పి గౌరవ మంత్రివర్యులు కూడా హామీ ఇవ్వడం జరిగింది. Thank you.